గురు, ఆ ఫిగర్ తెచ్చి రెండు గంటలే అయ్యింది, ఇంకా లొంగలేదు. జాగ్రత్త గురు.
ఏరా కట్టప్ప, నీ నటన చూసి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉంటాను. నన్నెప్పుడు వేసేద్దామా అని గోతుగా నక్కలాగా కాచుకుని కూర్చున్నావు. అయినా కూడా మళ్ళీ నన్ను కాపాడావు. నీ వల్ల ఎలా వీలవుతుందిరా? ఏం కావాలో కోరుకోరా, ఏదైనా సరే ఇస్తాను.
గురు, నాకున్నది ఒకటే కోరిక. ఇరవై ఐదేళ్లుగా శనిగామిని ట్రై చేస్తూ ఉన్నాను, ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఒక్కసారి నా అవకాశం ఇప్పించు గురు.
సరేరా, ఎప్పటి నుంచో దాని గురించి ఏడుస్తున్నావు కదా, అది ఒప్పుకుంటే తీసుకెళ్ళు, తనివి తీరా అనుభవించు. ఏమంటావు?
బండి జోరు మీద ఉన్నప్పుడు మానేసి బోరుకొచ్చాక వాడుకోమంటున్నావు. అసలు నువ్వు మనిషివేనేంట్రా?
మన శనిసేనను సంతలో పశువులా కట్టి వాడి గోడౌన్స్ లో పెట్టి పని మనుషులా తయారు చేశాడు. శనిసేనకు విముక్తి కలిగించలే. చేసిన ప్రతిజ్ఞ మర్చిపోయారా?
లేదు గురు, మందు వేసినప్పుడల్లా గుర్తొస్తుంది గురు.
ఏమే శనిసేన, ఈ రోజే నువ్వు ఒప్పుకో, నా కోరిక తీర్చు. ఈ తలుపులు బద్దలు కొట్టి నేను పంపించేస్తాను.
పనోడివి పనోడిలా ఉండు.
పనోడివి పనోడివి నన్ను పాతికేళ్ళుగా పక్కన పెడుతున్నావు. అసలు పనితనం అంతా పనోళ్ళనే ఉందని నీకు ఇప్పుడు తెలుస్తుందే?
మూసేసిన గదులు చూస్తుంటే పోలీసులు రైడ్ చేసిన లాడ్జీలా లేదు. అందుకే ఈ ఆస్తిని నేను చేజిక్కించుకుంటాను. ఆడదాని వెనుక ఎవరుంటారు శనిసేన? వేసేయంట్రా.
ఆ? నా మీద మోజున్న వాళ్ళందరూ నా వెనక్కి వచ్చేయండి.
ఏమైంది?
ఏమైందా? నువ్వు కట్టప్ప అని ఇరికేకేసావు. ఆడు ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నానని మర్చిపోయి కిందకి దూకేశాడు.
ఇప్పుడు ఏమంటావు? నిన్ను విడిపించినా వద్దా?
వద్దులేరా, నా కొడుకు వస్తాడు, వాడే నన్ను తీసుకువెళ్తాడు.
రాని వాడిని తలుచుకుంటూ సాందానిలా బతుకుతున్నావు.
కొడుకు దూరమయ్యాడని బాధ తప్ప నాకేం బాధలున్నాయిరా.
అదేంటి, ఆ ఉల్లాల దేవుడి మీద నీకు పగలేదా?
పగలంతా పగ ఉంటుందిరా, రాత్రి అయితేనే.
తొక్కుడు బిళ్ళ, గూటిం బిళ్ళ, కోతి కొమ్మచ్చి, గోళీలాటలు ఇలా అన్ని ఆటల్లోనూ మన కొడుకులు సమవుజ్జీలుగా ఉన్నారు.
నా కొడుకులు.
కట్టప్ప కాపాడు, నన్ను చంపేస్తాడు. కట్టప్ప కాపాడు, కట్టప్ప నన్ను చంపేస్తాడు, కాపాడు కట్టప్ప. కట్టప్ప నన్ను చంపేస్తాడు, కాపాడు కట్టప్ప.
అనిలా!
ఒరే కట్టప్ప, వాడి నుంచి కాపాడరా అంటే నువ్వే చంపేశావు కదరా.
ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఎక్కడున్నాడు?
లేడురా, ఆ పెద్దాన్ని చచ్చిపోయాడు.
ఎవరి జోలికి వెళ్ళడన్నావు, ఎవరిని ఏమి అండన్నావు, అంత వయసులో ఎలా చనిపోయాడురా?
పెళ్ళం పీకుడు కన్నా ప్రియురాలు గోకుడు కన్నా ప్రమాదకరమైన చావు చచ్చాడు.
ఎవరు చంపారురా?
నేనే చంపాను.
ఎందుకు చంపావు?
రంగసాని ఎలాగూ దక్కలేదు, కనీసం ఆస్తినే దక్కుతుందని చాచి కొట్టానంతే దెబ్బకు లేచిపోయాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.